కర్నూలు జిల్లా దిన్నేదేవరపాడు గ్రామంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ నూతన బిల్డింగ్ ఆవరణనందు నేడు జన విజ్ఞాన వేదిక గ్రీట్ విత్ గ్రీన్ సొసైటీ సంయుక్త ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వ్యవస్థాపక అధ్యక్షులు బి శ్రీరాములు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని, అలాగే ఒక మొక్క తన జీవితకాలంలో పదిహేను లక్షల విలువ చేస్తే ఆక్సిజన్ని మనకు ఇస్తుంది, వర్షాలు సమృద్ధిగా కురిసేలాగా చేస్తుంది, అదేవిధంగా భూమి సారవంతం కొట్టుకుపోకుండా చేస్తుంది, వేసవి కాలంలో వేడిని తగ్గిస్తుంది. కాబట్టి పర్యావరణ హితము కోరే ప్రతి ఒక్కరూ పర్యావరణ రక్షించుకోవాల్సిన బాధ్యతగా మొక్కలు నాటి పర్యావరణ కాపాడుకుంటే భావితరాలకు మనం మంచి చేసిన వాళ్లం అవుతాం అని ఈ సందర్భంగా మాట్లాడారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ కార్యనిర్వాహకులు వెంకటేశ్వర్లు సార్ మాట్లాడుతూ జన విజ్ఞాన వేదిక గ్రీట్ విత్ గ్రీన్ సొసైటీ చేస్తున్నటువంటి మొక్కలు నాటే కార్యక్రమాన్ని చాలా అభినందనీయమని, ఇలాంటి సంస్థలు ముందుకొచ్చి ప్రతి చోట మొక్కల నాటి వాటిన సంరక్షిస్తే భావితరాలకు మనం మంచి చేసిన వాళ్లం అవుతామని అలాగే సొసైటీ వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో దేవాలయ ధర్మాదాయ శాఖ కార్యనిర్వాహకులు, అధికారులు, ప్రతినిధులు మరియు జన విజ్ఞాన వేదిక గ్రీట్ విత్ గ్రీన్ సొసైటీ కార్యనిర్వాహకులు.
ఈరోజు జన విజ్ఞాన వేదిక గ్రీట్ విత్ గ్రీన్ సొసైటీ సంయుక్త ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా దేవాదాయ ధర్మాదాయ శాఖ నూతన భవనందు దిన్నదేవరపాడు గ్రామ పంచాయతీలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం.
నూతన భవనం.
ఒక మొక్క తన జీవితకాలంలో పదహైదు లక్షలు విలువ చేసి మనకు ఆక్సిజన్ ఇస్తూ ఉంది. అదేవిధంగా వర్షాలు సమృద్ధిగా కురిసే మాదిరి కూడా మొక్క చేస్తూ ఉంది. ఇటువంటి మొక్కలను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంటుందని తెలియజేస్తూ మొక్కలు నాటే కార్యక్రమాన్ని విరివిగా చేయాలి. ఈ మొక్కలు మనకు ప్రాణవాయువుని అందిస్తాయి, వర్షాన్ని సమృద్ధిగా వచ్చేటట్లు చేస్తాయి. అదేవిధంగా భూమి సారవంతాన్ని కూడా మరి మొక్కలే కాపాడతాయి. కాబట్టి పచ్చదనంతో పలకరింపు అనేటువంటి గ్రీట్ విత్ గ్రీన్ సొసైటీని మనం స్థాపించడం జరిగింది. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఒక బాధ్యతగా తీసుకొని మీరు ఎక్కడైనా సరే మొక్కలు నాటాలంటే మమ్మల్ని సంప్రదించండి, మేము మొక్కలు నాటుతాం. సంరక్షించే బాధ్యత మాత్రం మీరే తీసుకోండి. ప్రతి ఒక్కరు మొక్కలు నాటమే కాదు, వాటిని సంరక్షించే సంరక్షిస్తే భావితరాలకు మనము మంచిని అందించిన వాళ్ళం అవుతామని తెలియజేస్తా ఉన్నా. నా పేరు శ్రీరాములు, జన విజ్ఞాన వేదిక గ్రీట్ విత్ గ్రీన్ వ్యవస్థాపక అధ్యక్షులు.
ఈరోజు మన కర్నూలు పట్టణంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి కార్యాలయం స్థలం నందు జన జన విజ్ఞాన వేదిక తరఫున
జన విజ్ఞాన గ్రీన్ సిటీనా?
Green with
green city కింద Green with green కింద పచ్చదనం కోసము మొక్కలు నాటే కార్యక్రమం చేయబడినది.
Green with green.
ఈరోజు జన విజ్ఞాన వేదిక.